హాయ్ అండి, ఇవాళ వచ్చేసి మనం ప్రోప్లస్ ఫంగి యొక్క ఉపయోగాలు తెలుసుకుందామండి. ఈ ప్రోప్లస్లో ఏమేమి ఉంటాయి అంటే రెండు డబ్బాలు ఉన్నాయండి, ఒకసారి చూద్దాము. ఈ ప్రోప్లస్ దేనికి ఉపయోగపడుతుందంటే మనకి తెల్లదోమ నల్లిని కంట్రోల్ చేస్తూ మనకి మిరపతోటలో రెండో స్టెప్ రావడానికి ఉపయోగపడుతుందండి. ఇలా తెలుపు కలర్లో ఒకటి ప్రోప్లస్ ఉంది, ఇది 250 ml. అలానే ఇంకోటి వచ్చేసి గ్రీన్ కలర్లో ప్రోప్లస్ ఈ 250 ml. ఈ రెండు కలిపి ఒక బకెట్లో కలుపుకోవచ్చు అండి. ఈ రెండు ఏం చేస్తాయి అంటే మనకి నల్లిని దోమని కంట్రోల్ చేస్తూ మనకి రెండో స్టెప్ని తీసుకురావడానికి ఉపయోగపడుతుంది. ఈ ప్రోప్లస్ నల్లిని దోమని కంట్రోల్ చేస్తూ రెండో స్టెప్ని తీసుకురావడానికి ఉపయోగపడుతుంది. అలానే మన ఫంగి ఉందండి, ఈ ఫంగి యొక్క ఉపయోగాలు చూద్దామండి. ఈ ఫంగిలో కూడా రెండు ప్యాకెట్స్ ఉంటాయండి, ఒక్కొక్కటి 250 గ్రాముల ప్యాకెట్స్ ఉంటాయి ఈ ఫంగిలో. ఈ 250 గ్రాముల ప్యాకెట్స్ ఏం చేస్తాయి అంటే మనకి వచ్చేసి ఒక ప్యాకెట్ వచ్చేసి న్యూట్రియంట్స్, మనకి పోషకాల లోపాన్ని సరి చేస్తూ ఈ ప్యాకెట్. అలానే ఇంకో ప్యాకెట్ వచ్చేసి మనకి ఫంగి ప్రాబ్లమ్స్, ఫంగిసైడ్ ప్రాబ్లమ్స్, తెగుళ్ళను సరిచేస్తూ మనకి తోటను క్వాలిటీగా తీసుకొస్తుంది అండి. ఈ ప్రోప్లస్ని ఫంగిని రెండు కలిపి మనం వాడుకుంటే రెండో స్టెప్ బాగా వస్తుంది. అలానే పోషకాల లోపాన్ని సరి చేస్తాయి. అలానే మనకి తోటలో ఫంగస్ ప్రాబ్లం, ఫంగి ప్రాబ్లమ్స్ ఉండా, ఫంగస్ ప్రాబ్లమ్స్ ఉండా, తెగుళ్ళ సమస్యలను నివారిస్తూ మనకి తోటలో రెండో స్టెప్ తీసుకోవడానికి ఉపయోగపడుతుంది అండి. ఈ ప్రోప్లస్ అలానే ఈ ఫంగి రెండు కలిపి వాడుకోవాలి. ఈ ప్రోప్లస్ రెండు డబ్బాలు ఉంటాయండి. ఈ రెండు డబ్బాలు వచ్చేసి మనం ఒక బకెట్లో కలుపుకోవాలి. రెండు డబ్బాలు ప్రోప్లస్లో ఉన్న రెండు డబ్బాలని ఒక బకెట్లో కలుపుకోవాలి. అలానే ఫంగీలో ఉన్న రెండు ప్యాకెట్స్ని ఒక బకెట్లో కలుపుకోవాలండి. ఈ రెండు కలిపి ఒక బకెట్లో కలుపుకోవాలి. ఈ రెండు కలిపి ఈ ప్రోప్లస్ కలిపి ఒక బకెట్లో, అలానే ఫంగి రెండు కలిపి ఒక బకెట్లో కలుపుకోవాలండి. ఈ కలుపుకోవటం వల్ల మనం స్ప్రే చేయడం వల్ల ఎకరానికి మనకి తోటలో రెండో స్టెప్ రావడానికి బాగా ఉపయోగపడతాయి అండి. Thank you అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.